ప్రేమ గుడ్డిదంటారు. భీమ్ బాలాను చూస్తే అది నూటికి నూరు పాళ్ళు నిజమనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ప్రేమించింది ఎవరినో కాదు, ఓ పాముని. ఆ పామును ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. జనాలంతా విస్తుపోయి ఈ ఘటన ఒడిశాలోని కర్ద్ జిల్లాలో చోటు చేసుకుంది. అతాల్ గ్రామానికి చెందిన భీమ్ బాలా ఇంట్లో పురాతనమైన పుట్ట ఒకటి ఉంది. దానిలో ఓ పాము నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఆ పాము బయటకు వచ్చి భీమ్ బాల అందించే పాలను తాగి ఆమె ఒడిలో సేద తీరి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేదట. రోజు ఇలా జరుగుతుండడంతో భీమ్ బాలాకు ఆ పాముపై ప్రేమ ఏర్పడింది. దీంతో ఆ పామునే పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది. ఆమె అభిప్రాయానికి కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కూడా మద్దతు పలకడం విశేషం. పాము కూడా భీమ్ బాలాను ప్రేమిస్తుందని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. దీనికి తోడు ఆ పాము ఎప్పుడూ భీమ్ బాలాను కాటు వేసేందుకు ప్రయత్నించలేదట. మరి ఇంకేం, గ్రామస్తులంతా కలిసి ఓ మంచి ముహూర్తం చూసి పాముతో భీమ్ బాలాకు పెళ్లి చేయాలని నిర్ణయించారు. అయితే ముహూర్తం సమయానికి ఆ వరుడు పాము బయటకు రాకపోవడంతో తాత్కాలికంగా ఒక బొమ్మ పామును రూపొందించి దానితో భీమ్ బాలాకు పెళ్లి జరిపించారు. ఈ పాము భీమ్ బాల వివాహానికి 1500 మంది హాజరవడం విశేషం.